యేసు ప్రభువారు పుట్టిన వెంటనే దూత చెప్తున్న వర్తమానం వార్త ఏంటో తెలుసా? భయపడకుడి అన్నాడు. ఏం చేయొద్దంట? భయపడొద్దు. ఎందుకని? మిమ్మల్ని రక్షించటానికి రక్షకుడు పుట్టాడు. మీకు సహాయం చేయడానికి దేవుడే మానవుడిగా ఈ లోకంలో అవతరించాడు, శరీరధారిగా, నరావతారిగా. కాబట్టి మీరు భయపడొద్దు అన్నాడు. దూత చెప్తున్న మాట ఏంటంటే భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారన్న వార్త సంతోషకరం కాదంటండి. మరేంటి మరి? మహా సంతోషం. అవును, సంతోషకరమైన వార్తలు ఉంటాయి, కానీ ఇది సంతోషకరమైన వార్త మాత్రమే కాదు, ఇది మహా సంతోషకరమైన వార్త. అవునండి, ఈ లోకానికి మహా సంతోషకరమైన వార్త. ఈ వార్త ఎక్కడి నుంచి వచ్చింది? ఏ దేశం నుంచి వచ్చింది? ఇది ఏ దేశం నుంచి కాదు, ఈ నలుగు దిక్కుల నుంచి ఎక్కడి నుంచి రాలేదు. కానీ ఈ వార్త ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకం నుండి వచ్చింది. అందుకనే ఆ దూత తీసుకొచ్చిన వార్త పరలోకం నుండి పంపబడిన ఒక శుభవార్త. నిజ యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి కన్యక గర్భమున ఈ లోకానికి దిగి వచ్చారు. మరి ఆ సృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించిన మనుషులు నశించిపోతున్నప్పుడు ఆ ప్రజల్ని ప్రేమించిన ఆ దేవుడే వారిని రక్షించడానికి మానవుడికి ఈ లోకానికి దిగి వచ్చాడు. నిజంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు నుంచి మనం చదువుదాం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయుండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవునికి స్తోత్రం. ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అనే మాట రాయబడింది. అనగా దేవునిగా ఉండటము అనే ఆ గొప్ప స్థానాన్ని విడిచిపెట్టకూడదు అని అనుకోలేదంట. నిజంగా ఒకరెవరైనా తమ స్థానాన్ని వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడతారంటారా? ఒకవేళ గొప్ప స్థానంలో ఒక వ్యక్తి ఉంటే ఆ స్థానాన్ని వదిలిపెట్టుకోవడానికి ఎవరు కూడా ఇష్టపడరు. ఒక ముఖ్యమంత్రి ఉన్నారు, ఒక ప్రధానమంత్రి ఉన్నారు, వారు తమ స్థానాన్ని వదులుకోవడానికి ఇష్టపడతారా?
ఉదాహరణ.
ఏమని చెప్తారా? ఇష్టపడతారా? మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా నేనే గెలవాలంటాడు, అవునా కదా? మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నేనే ముఖ్యమంత్రి కావాలంట, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత నేనే ప్రధానమంత్రి కావాలనుకుంటాడు. అంటే ఎవరు తమ స్థానాన్ని వదిలిపెట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. అంటే ఈ లోకములో ఐదు సంవత్సరాలు ఉండే అధికారం కోసం కూడా వారు వదులుకోవడానికి ఏమాత్రం ఇష్టపడట్లా. మరి దేవుడిగా ఆయన స్థానము ఎన్ని సంవత్సరాలుగా ఉంది? లెక్క పెట్టగలరు ఎవరైనా? శాశ్వతంగా ఆయన స్థానము దేవుడిగా ఉన్నది. దేవునికి స్తోత్రం.
మరి ఆ దేవుడిగా ఆయన స్థానము శాశ్వతమైంది. ఈ లోకంలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోతే ముఖ్యమంత్రులాగా ఐదు సంవత్సరాల అధికారం కాదాయింది. శాశ్వతమైన దేవుడు ఆయన. ఆయన అధికారం శాశ్వతమైంది, ఆయన రాజ్యం శాశ్వతమైంది. అలాంటి శాశ్వతమైన అధికారాన్ని వదులుకొని, అలాంటి శాశ్వతమైన స్థానాన్ని ఆయన వదిలిపెట్టుకుని విడిచిపెట్టుకొని ఈ లోకానికి రావటం అనేది గొప్ప త్యాగం కాదంటారా? అవును, దేవుడు శాశ్వతుడై ఉండి, శాశ్వతమైన తన అధికారం కలిగి ఉన్నవాడై ఉండి, దేవుడిగా ఉండి ఆ స్థానాన్ని వదిలిపెట్టుకోవడానికి కూడా ఏమాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించలేదంట. మనుషుల మీద ఉన్న ప్రేమను బట్టి ఒక్క క్షణం కూడా నేను దేవుణ్ణి కదా, నేను నా స్థానాన్ని వదులుకొని మనుషుల దగ్గరికి వెళ్ళటం ఏంటి, నేను దేవుణ్ణి కదా, నేను మనిషిలాగా మారటం ఏంటి అనుకోలేదంట దేవుడు. మనుషుల మీద ఉన్న ప్రేమను బట్టి దేవుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా వెంటనే మానవుడు అయిపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమండి, అవును, దేవుడు తన స్థానాన్ని వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. అక్కడ మీరు చూస్తే ఆయన మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అనే మాట రాయబడింది. తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఈ మాట గ్రీకులో ఏమనుంటదంటే రిక్తునిగా చేసుకొనెను అనే చోట గ్రీకులో కెనో అనే మాటను వాడారు. దాని అర్థం ఏంటంటే ఖాళీ చేయుట అని అర్థం. ఖాళీ చేయుట. దేవుడు తన స్థానాన్ని తనంతట తానే ఖాళీ చేశాడంట. ఎవరైనా చేపిస్తారా దేవుణ్ణి తన స్థానాన్ని ఖాళీ చేయించడం? మనుషులు చేస్తారు. ఇక్కడ ఉన్న అధికారుల యొక్క స్థానాలు కనుక వాళ్ళకి నచ్చలేదనుకోండి, ఇప్పుడు ప్రభుత్వం కనుక ఖాళీ చేస్తారు. ఎమ్మెల్యే గారు నచ్చలేదనుకోండి ఖాళీ చేస్తారు. అవునా కదా? మనుషులకి ఆ అధికారం ఉంది. ఎందుకంటే వేరొకరిని ఎన్నుకునే అధికారం మనుషుల దగ్గర ఉంది. ఈయన నచ్చకపోతే ఇంకొకరిని ఎమ్మెల్యేగా చేస్తారు, ఆయన నచ్చకపోతే ఇంకొకరిని ఎంపీ చేస్తారు, ఆయన నచ్చకపోతే ఇంకొకరిని సీఎం చేస్తారు. కానీ మరి దేవుడు కనుక ఆయన స్థానాన్ని ఎవరైనా ఖాళీ చేయించగలరా? ఎవరైనా ఆయన మార్చేయగలరా? ఆయన స్థానాన్ని ఇంకొకరిని తెచ్చి అక్కడ పెట్టుకోగలరా? అంటే ఆ స్థానము పరలోకంలో ఉన్న ఆ సింహాసనం మీద వేరొకరిని ఆయన స్థానంలో కూర్చోబెట్టగలరా? మరి ఎవరు, ఎలా జరిగిందంటే దేవుడు తనంతట తానే తన స్థానాన్ని ఖాళీ చేసి ఈ భూమి మీద ఉన్న మనుషుల కోసం దిగి వచ్చాడండి. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపడదాం. దేవునికి ఉన్న ప్రేమ ఎంత గొప్పదో చూసారా? దేవుడు తన స్థానాన్ని తనంతట తానే ఖాళీ చేసి ఈ భూమి మీదకి మనుషునిగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడ్డాడు. అనగా ఒక బహిరంగ స్వరూపాన్ని, మానవ దేహాన్ని, రక్త మాంసాలని ఆయన ధరించుకున్నాడు దేవుడయుండి. దేవునికి స్తోత్రం. అవునండి, యేసుక్రీస్తు ప్రభువారు మరి దేవుడయుండి మానవుడిగా ఈ లోకంలో జన్మించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మానవుడు అవటము అనేది చాలా గొప్ప విషయం. అయితే ఈ విషయాన్ని దేవుడు ముందుగానే నిర్ణయించుకున్నాడు. మనుషుల దగ్గరికి నేను వెళ్ళాలి, మనుషుల్ని రక్షించాలని దేవుడు ఎప్పుడో జగత్ పునాది వేయబడక మునిపే దేవుడు అంట మనల్ని క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నారని వాక్యం సెలవిస్తూ ఉంది ఎఫెసీయులకు రాసిన పత్రికలో. అవును, అంటే దేవుడు ఈ లోకంలోని మనుషుల్ని రక్షించాలని అది ఎప్పుడుదో ప్రణాళిక. అది జగత్ పునాది వేయబడక మునిపే ఆయన ఆ ప్లాన్ కలిగి ఉన్నారు. అయితే సమయం దగ్గర పడుతున్నప్పుడు దేవుడు తన ప్రవక్తల నోట కూడా ఆ విషయాన్ని తెలియజేశారు. ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద కన్య గర్భమున జన్మించక మునుపు ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా అనే ప్రవక్త ద్వారా దేవుడు తాను ఏ విధంగా ఈ భూమి మీదకు రాబోతున్నాడో ముందుగా తెలియజేశారు. యెషయా గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో కన్యక గర్భవతి కుమారుని కనునని, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురని ఆయన కన్యక గర్భాన రాబోతున్నట్టుగా ఆయన తెలియజేశారు. అదే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయన పేరు పెట్టనని పెట్టబడునని ఆ కన్యక గర్భమున పుట్టబోయే ఆ దేవుడు ఏమై ఉంటాడో కూడా ఆ ప్రవక్త నోట ముందుగానే దేవుడు పలికించాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు కన్యక గర్భాన పుట్టబోతున్నారని యెషయా ప్రవక్త ద్వారా ముందుగానే ఆయన పుట్టడానికి ఏడు వందల సంవత్సరాల క్రితమే ఆయన కన్యక గర్భాన పుట్టబోతున్నాడని చెప్పారు. ఆయన పుట్టిన తర్వాత ఏం చేస్తాడంటే ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, ఆశ్చర్యకరుడుగా ఉంటాడు. అవును, యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించిన తర్వాత ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఆయన చేశారు. ఆయన ఆలోచనకర్తగా ఉంటాడు. మనుషులకి సరైన మార్గాన్ని, సరైన విధానాన్ని వారికి వారికి బోధిస్తాడు. ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడిగా వారికి ఉన్న సమస్యల నుంచి వారిని విడిపిస్తాడు. నిత్యుడగు తండ్రిగా ఆయన ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. సమాధానకర్తగా వారి మీద ఉన్న పాప శాపాలను తొలగించి వారిని పరలోకానికి చేరుస్తాడని ముందుగానే ప్రవక్త ద్వారా ప్రవచించబడిందండి. నిజమే, యేసు ప్రభువారు ఎందుకు వచ్చారండి? దేవుడయుండి తన స్థానాన్ని ఖాళీ చేసి మరి ఎందుకు ఈ భూమి మీద మానవుడిగా పుట్టాడు అంటే మనందరి యొక్క మనసుల్ని నూతనపరచడానికి, మన మనసుల్ని మార్చడానికి వచ్చాడండి. కాదండి, యేసు క్రీస్తు ప్రభువారు మతాల్ని స్థాపించడానికి రాలా. యేసు ప్రభువారు ఎవరినో తన మతంలో కలుపుకోవడానికి రాలా. మనిషి యొక్క మనసును మార్చడానికి, ఆ మనిషి యొక్క మనసును మంచిదిగా చేయడానికి వచ్చాడు. మనిషిలో ఉన్న చెడుతనాన్ని తొలగించి మనిషిని ఒక మంచి మనిషిగా మార్చడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ గ్రంథంలో మీరు జక్కయ్య అనే ఒక వ్యక్తిని మీరు చూడగలుగుతారు. జక్కయ్య అనే వ్యక్తి ఒకప్పుడు భయంకరమైన మోసగాడు. చాలా మంది దగ్గర అన్యాయంగా డబ్బులు లాక్కొని అక్రమంగా సంపాదించాడు. అలాంటి అక్రమంగా సంపాదించే ఈ మోసగాడుగా ఉన్న జక్కయ్య ఒకరోజు యేసయ్యని చూడాలనిపించిందంట. ఎవరో అన్నారంట, యేసు చాలా అద్భుతాలు చేస్తాడు, యేసయ్య చాలా అద్భుతమైన చాలా మందిని స్వస్థపరిచాడు, చనిపోయిన లేవనెత్తాడు, చాలా మంది కృంగిపోయిన వారిని ఆయన ఆదరించాడు, కన్నీడుతున్న వారికి సంతోషాన్ని ఇచ్చాడంటే ఆయన కూడా ఒకరోజు ఆశ కలిగిందంట. యేసు ఎవరో అనుకున్నాడంట, ఆయన ఎవరో నేను కూడా చూడాలి.
ఆయన ఆయన బిజీలో ఉన్నాడు కదా, ఆయన జాబ్లో ఆయన ఉన్నాడు, బిజీగా ఉన్నాడు, పలానా ఊర్లో ఉన్నాడు అంటే వెళ్ళటానికి ఆయన ఖాళీ లేదు. ఆ రోజు ఆయనకు ఒక వార్త వినపడింది, మీ ఊరే వస్తున్నాడు యేసు అన్నప్పుడు, అవునా, నేను చాలా కాలంగా అసలు యేసు ఎవరో చూద్దాం అనుకుంటున్నాను, మా ఊరే వస్తున్నాడా, అయితే ఈరోజు మా ఊరే వస్తున్నాడు కాబట్టి ఆయన ఎలా ఉంటాడో సార్ చూద్దాం అనుకునంట. ఆయన వెళ్ళే మార్గంలోనే ఒక మేడి చెట్టు అనుకుంటే ఆ మేడి చెట్టు ఎక్కేసి కూర్చున్నాడు. అందరూ చెప్తున్నారు యేసయ్య గురించి చాలా గొప్పగా చెప్తుంటే అసలు యేసు ఎవరో చూద్దాం అనుకుని ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. సరిగ్గా అక్కడి వరకు వచ్చిన యేసు ప్రభువారు, అదే మార్గంలో వెళ్తున్న యేసు ప్రభువారు మేడి చెట్టు దగ్గరికి రాగానే ఆ పైకి చూసి జక్కయ్య త్వరగా దిగిరా అన్నారు. అంతే. ఇదేంటి, ఈయన ఎవరో, నా పేరు అలాగా వెంటనే నేను ఎవరో తెలియకపోయినా నా గురించి ఎలాగే ఈయనకి ఎలా తెలుసు, నేను ఆయనకి అప్పుడు పరిచయం కాదు కదా, ఆశ్చర్యం అనిపించింది. యేసయ్య దిగిరామంటే దిగిరొచ్చాడు. నేను మీ ఇంటికి వస్తానంటే రండి అని చెప్పి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళాడు. యేసయ్యతో కొద్ది దూరం అలా నడిచాడండి. యేసయ్యతో కొద్ది దూరం ఆయనతో కలిసి నడిచాడు. కొద్ది దూరం నడిచేసరికి ఆయన మనసు మారిపోయిందండి. కొద్ది దూరం నడిచిన ఈ వ్యక్తి యొక్క మనసుని దేవుడు మార్చారు. ఇంతవరకు అక్రమంగా సంపాదించే ఆ మనసుని దేవుడు మార్చగానే ఇంట్లోకి అడుగుపెట్టిన జక్కయ్య ఏమంటాడంటే, ప్రభువా, నేను ఎవరెవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వారందరికీ నాలుగంతలు తిరిగి ఇచ్చేస్తానయ్యా, నా ఆస్తిలో సగం అమ్మి బీదలకి పంచిపెట్టేస్తానయ్యా. యేసు ప్రభు ఏం చెప్పారు? ఎవరని చెప్పారు ఆయనకి? ఎవరు మార్చారు ఆయన మనసుని? చాలామంది చెప్పుంటారు, చాలామంది ఆయన గురించి చెడ్డగా మాట్లాడుకుని చాలామంది ఆయన్ని దూషించుంటారు. కానీ ఎవరేమనుకుంటారు నాకేంటి అనుకుని ఆ అక్రమ సంపాదనని బాగా ఇష్టపడి జీవించాడు అంతవరకు. కానీ ఎప్పుడైతే కొద్ది దూరం యేసయ్యతో కలిసి నడిచాడో యేసయ్య అతనికి ఒక నూతనమైన మనసును ఇచ్చాడు. ఆ వ్యక్తి మారిపోయాడు, మంచి వ్యక్తిగా మారిపోయాడు అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా చరిత్రలో మనం చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వ్యభిచారులు నీతిమంతులుగా, ఎంతోమంది దొంగలు యథార్థవంతులుగా, ఎంతోమంది అపవిత్రులు పవిత్రులుగా మారిన సందర్భాలు, సాక్ష్యాలు ఎన్నో మనం వినొచ్చు. ముఖ్యమైనది అందరూ శ్రద్ధగా ఉండండి. ఏంటి అంటే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే మనందరి పాపములను క్షమించడానికి, మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి, మనకు పాప క్షమాపణ కలగజేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. యేసయ్య ఎందుకు వచ్చారు అంటే వాక్యం అదే చెప్తుంది. మీరు ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం చదువుకుందాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను మాట అను వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది. దేవునికి స్తోత్రం. చాలా ఇక్కడ మీరు గమనించారా, తిమోతికి రాస్తున్న ఈ పత్రికలో పౌలు భక్తుడు చాలా చక్కగా స్పష్టంగా యేసు క్రీస్తు ఎందుకు వచ్చారో అన్నది చాలా చక్కగా స్పష్టంగా రాశాడు. ఏంటి అంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎవరి కోసం వచ్చాడంట? పాపులను రక్షించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. అవునండి, పాపులను రక్షించడానికి వచ్చాడు. పాపులను రక్షించడానికి వచ్చాడు యేసయ్య. మరి అదేంటండి పాపులను రక్షించమేంటి? మంచోళ్ళని రక్షించాలి కదా దేవుడు అంటే.
మంచోడు ఎవరున్నారు రక్షించడానికి ఇంతకీ? అది కదా మన ప్రశ్న. ఇప్పుడు మంచోళ్ళని రక్షించాలి కదండి దేవుడు వస్తే. మరి మంచోళ్ళు ఎవడున్నాడు భూమి మీద? వాక్యం చెప్పేదంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను మరి ఇంకెవరిని రక్షిస్తాడు వచ్చినప్పుడు? పాపులనే కదా అప్పుడు. ఎందుకంటే వాక్యం చెప్పేది ఏంటంటే అందరూ పాపం చేసిన వారమే. ఈ భూమి మీద నేను ఏ పాపం చేయలేదండి, ఏ తప్పు చేయలేదు, నేను ఏ చిన్న పొరపాటు కూడా చేయలేదు అని ఎవడన్నా అంటే ఇక వాడికంటే భూమి మీద అబద్ధికుడు ఇంకొకడు ఎవరో ఉండరు. అవునంటారు కదా. ఎందుకంటే చిన్న తప్పు కానీ, చిన్న పాపము కానీ, ఏ నేరం కానీ, ఏ దోషం కానీ, ఎటువంటి పొరపాటు చేయని మానవుడు అంటూ ఎవడో భూమి మీద ఉండడో, లేడు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పాపము చేస్తూనే ఉంటారు. దానితో పాటు జన్మతో కూడా మనిషి పాపిగా ఉన్నాడు. జన్మ పాపము, కర్మ పాపములతో మనిషి జీవిస్తున్నాడు. కాబట్టి మనిషి యొక్క పాపములను బట్టి మరి ఆ మనిషి ఎక్కడికి పోవాలి ఇప్పుడు? అందరూ పాపం చేసిన వాళ్ళే, తప్పు చేయని వాడు ఎవరు లేరు. దేవుడు విధించిన శిక్ష విధి ఏంటో తెలుసా? ఆయన యొక్క న్యాయం ఏంటో తెలుసా? పాపము చేసిన వానికి శిక్ష ఏంటంటే, జీతం ఏంటో తెలుసా? మరణము. పాపం వల్ల వచ్చే జీతము మరణము, అనగా నరకం. అవును, మనిషి పాపం చేస్తే తప్పకుండా ఆ మనిషి నరకము అనేది తప్పదిక. నరక శిక్ష విధించబడవలసిందే, అది న్యాయం. ఎందుకంటే తప్పు చేసిన వాడిని శిక్షించడం న్యాయమే కదా. మరి ఇప్పుడు అలాగనుకుంటే నరకంలో పాపం చేసిన నరకంలో వెయ్యాలి అనుకుని దేవుడు గనక మొదలు పెడితే ఈ భూమి మీద పరలోకంలో ఎవరుంటారు? ఇంకా ఎవరుంటారు? అందరు నరకానికి పోయేది. ఎవడు పరలోకం పోయే అవకాశం ఎవరికి లేదు. ఎందుకంటే అందరూ పాపం చేసిన వాళ్ళే. కాబట్టి అందుకనే దేవుడు తన ప్రేమను బట్టి ఆలోచించారు. ఎందుకంటే అందరూ పాపం చేసిన వాళ్ళే, అందరూ నరకానికి అర్హులే. కాబట్టి ఈ ప్రజలు నేను ఎలాగైనా ఈ పాపం విషయంలో వారికి సహాయం నేను చేయాలి. కాబట్టి మనిషి చేసిన పాపమునకు క్షమాపణ కలిగించాలని దేవుడు అనుకున్నాడు. అయితే వాక్యం సెలవిస్తుంది ఏంటో తెలుసా? పాపములు క్షమించబడాలి అంటే, మనిషి చేసిన తప్పు క్షమించబడాలి అంటే దానికి ఒకటే ఒకటి పరిష్కారము వాక్యం చెప్తుంది, రక్తము చిందించకుండా పాపము పోదండి. రక్త ప్రోక్షణ జరగాలి. హెబ్రీ పత్రిక కూడా అదే చెప్తుంది, రక్తము చిందించబడకుండా పాపము తొలగిపోదనే విషయాన్ని వాక్యం సెలవిస్తుంది. అవును, రక్తము చిందించబడితేనే ఈ మనిషి యొక్క పాపం తొలగించబడుతుంది. మరి ఏ రక్తము చిందించబడాలి? ఏ రక్తము మనిషికి ప్రాయశ్చిత్తంగా ఉంటుంది? రక్తం అంటే ప్రాణం, అంటే ప్రాణానికి ప్రాణాన్ని ప్రాయశ్చిత్తంగా అర్పించాలి. ఇప్పుడు ఏ రక్తం అయితే మనుషులందరి పాపాలకి ప్రాయశ్చిత్తం కలుగజేస్తుంది అంటే పరిశుద్ధమైన రక్తం. మరి పరి అందరూ పాపలైతే పరిశుద్ధమైన రక్తం ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు జంతువుల్లో ఉన్నదా? గోవుల్లో ఉందా? మేకల్లో ఉందా?
గొర్రెల్లో ఉన్నదా? కోడెల్లో ఉందా? ఏ రక్తం కూడా పవిత్రమైంది కాదు. ఏ మనిషి రక్తము పవిత్రమైంది కాదు. అందుకనే పెద్దలు ఏమన్నారంటే, సర్వపాప పరిహరం రక్త ప్రోక్షణావశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అన్నారు. అందుకనే, ఎందుకంటే సర్వ పాపాలు పోవాలి అంటే ఏం చేయాలో తెలుసా? రక్త ప్రోక్షణము జరిగించబడాలి, రక్తము ప్రోక్షించబడాలి, రక్తము చిందించబడాలి. తద్రక్తం, ఆ రక్తము పరమాత్మేన, పరమాత్ముడే స్వయంగా పుణ్యదానముగా తన ఇష్టపూర్వకంగా ఇస్తే తప్ప మనిషికి పాపానికి ప్రాయశ్చిత్తం అనేది కలగదు అన్నారు. అవునండి, సర్వ మనుషుల యొక్క పాపాలు పోవాలి అంటే ఆ పరమాత్ముడే తన రక్తాన్ని చిందిస్తే తప్ప మనిషి పాపాలు పోయే పరిష్కారం ఇంకొకటి లేదు. అందుకనే ఆ పరమాత్ముడే మానవుడై తనలో ఉన్న పవిత్ర రక్తాన్ని ఈ భూమి మీద చిందించాడు శిలువ మరణం ద్వారా, శిలువ యాగం ద్వారా. ఎందుకు యేసు ప్రభువారు కన్యక పుట్టారంటే దానికి కూడా ఇదే కారణం. యేసు ప్రభువారు కన్యక పుట్టడం ద్వారా ఆయన జన్మ పవిత్రమైందిగా ఈ లోకంలో ఉన్నదని మనం గమనించాలి. యేసు ప్రభువారు పుట్టుకతో పవిత్రుడుగాను తన క్రియల్లోనూ పరిశుద్ధుడిగా ఉన్నాడు. ఆయనలో ఉన్నదంతా పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తాన్ని ఈ భూమి మీద ఒలికించి సర్వమానవాళి యొక్క పాపాలకి ప్రాయశ్చిత్తం కలిగించడానికి యేసు క్రీస్తు ప్రభువారు సిలువలో మరణించారు. ఆయన సిలువలో మరణించి సర్వమానవాళి యొక్క పాపాలకి ప్రాయశ్చిత్తం కలిగించారు కనుక ఇక మనం ఎవరం కూడా మన పాపాలను బట్టి నరకానికి పోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మనకు ఒక శుభవార్త ఏంటి తెలుసా? మన పాపములకు ప్రాయశ్చిత్తంగా దేవుడే తన రక్తాన్ని చిందించాడు కనుక ఆ రక్తమునందు, ఆ ప్రభువునందు ఎవరైతే విశ్వసిస్తారో వారి పాపములన్నింటినీ యేసుక్రీస్తు ప్రభువారు క్షమిస్తాడు. వాక్యం సెలవిస్తున్నదే, మనం మన పాపాలను ఒప్పుకుంటేనంట ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక మన ప్రతి అపవిత్రతను, పాపాన్ని క్షమించి మనల్ని నీతిమంతులకు పరిశుద్ధులుగా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఆ అధికారం ఆయనకే ఉంది. పవిత్రమైన రక్తము చిందించి మానవుల పాపాలకి ప్రాయశ్చిత్తం చేసింది ఆయనే కాబట్టి మనిషిని క్షమించగలిగిన వాడు, పవిత్రము చేసేవాడు, పరలోకానికి చేర్చేవాడు కూడా ఆయనే. అందుకనే యేసు ప్రభువారు ఏ మోమాటం లేకుండా చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప ఆ తండ్రి దగ్గరికి ఎవరు చేరలేరు, నా ద్వారా తప్ప ఎవరు పరలోకానికి చేరలేరు అని చాలా మోమాటం లేకుండా సూటిగా యేసు ప్రభువారు చెప్పారు. అవునండి, ఈరోజు యేసు పరలోకానికి ఎవరైనా వెళ్ళాలని ఆశపడుతున్నట్లయితే, నరకం నుండి తప్పించబడి పరలోకానికి ఎవరైనా చేరాలనుకుంటే అది యేసయ్య ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా అది సాధ్యమయ్యేది కాదు. అందుకనే ఎందుకంటే ఇంత అనేక మంది అనేక మంది సేవకులు, లేకపోతే మన దైవజనులు ఎజ్రా గారు లాంటి సేవకులు ఎంతోమంది ఎందుకని ప్రయాసపడి అనేక మందికి యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నారంటే, అనేక మంది ఆయన రక్తములో కడగబడి పవిత్రులుగా మార్చబడి వారు మరణించిన తర్వాత పరలోకానికి వెళ్ళాలని ఎంతోమంది దైవజనులు ప్రయాసపడుతూ ఆ క్రీస్తుని గురించిన శుభవార్తను మీకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరం కూడా మన స్థానంలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించారు, మనకు బదులుగా ఆయన ప్రాయశ్చిత్తం చేశారు కనుక ఇక మన నరకానికి పోవాల్సిన అవసరం లేదండి. సిలువ మీద తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడం ద్వారా సర్వ మానవాళి యొక్క పాపములకు ప్రాయశ్చిత్తం కలిగింది. కనుక ఎవరైతే పాపములో జీవిస్తున్నారో ఆ ప్రతి మానవుడు ఆ యేసయ్య దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటే చాలు, ఆ ప్రాయశ్చిత్తం చేసిన ఆ దేవుడే ఆ వారి యొక్క పాపాలను కూడా క్షమించి వారిని పవిత్రులుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు. వారు ఏ క్షణంలో ఈ భూమి మీద మరణించినా వారికి నరకానికి పోవాల్సిన అవసరము ఉండదు, వారు పరలోకానికి వెళ్తారు. అందుకనే ఈరోజు యేసయ్య పుట్టిన ఈ వార్త ఇది ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవార్త. అందుకనేనండి, ఎందుకు ఊరకనే అనలా దూత. దూత అంటే జ్ఞానం లేనివాడు కాదు, చాలా జ్ఞానం కలిగిన వాడు. దూత ఎందుకన్నాడు? ఇది మహా సంతోషకరమైన సువర్తమానం అన్నాడు ప్రజలందరికీ. ఎందుకంటే దీనికోసమే మీ పాపములు క్షమించబడి మీరు నరకం నుండి తప్పించబడి పరలోకానికి మీరు చేరుకోగలుగుతారు కనుక ఆ రక్షకుడే, అలా చేసే ఆ దేవుడే, ఆ రక్షకుడే మీకోసం పుట్టాడని ఆ సంతోషకరమైన వార్తను ఆనాడు దూత ప్రకటించాడు. కాబట్టి మరి ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరం కూడా యేసు క్రీస్తు ప్రభువారు తన స్థానాన్ని ఖాళీ చేసి మన కొరకు, మనల్ని ప్రేమించి మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చారు. మనకు శాంతినివ్వడానికి, మనకు సహాయం చేయడానికి, మన జీవితంలో ఉన్న చెడును, అపవిత్రతను తొలగించడానికి, మన మీద పనిచేస్తున్న సాతాను క్రియలను లయపరచడానికి. వాక్యం చెప్పేది కూడా అదే. ఇంకా సమయం లేదు, ఇంకా చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అపవాది క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడని కూడా మరి యోహాను రాసిన మొదటి పత్రికలో రాయబడింది. పాపము తీసివేయడానికే ఆయన ప్రత్యక్షమయ్యాడని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే మన పాపములకు ప్రాయశ్చిత్తముగా తన ప్రాణం ఇవ్వటానికి వచ్చాడు. ఎవరు ఆయన చంపలా, శిలువ మీద ఎవరు ఆయన చంపేలా. యేసయ్యే చెప్పారు, నా ప్రాణం నా అంతటి నేనే ఇస్తున్నాను, దాన్ని పెట్టడానికి అధికారం ఉంది, తిరిగి తీసుకునే అధికారం కూడా నాకు ఉంది. అందుకనే కదా యేసయ్యని దేవుణ్ణి ఎవరు చంపుతారండి? కొంతమంది తెలియక మీ దేవుడు ఇదేంటి ఇలా మనుషుల చేతిలో చనిపోవటం కాదండి, అసలు వచ్చింది దానికోసమైనా. మనుషుల పాపములకు ప్రాయశ్చిత్తంగా తన రక్తమంతా చిందించి, తన ప్రాణమర్పించి, మరణించి మూడో రోజున తిరిగి లేచి మనుషులకు ఒక నిరీక్షణ కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు కనుక ఆ యేసుక్రీస్తుని ఈ క్రిస్మస్ రోజైనా మీ హృదయంలో చేర్చుకుని ఆ ప్రభువుని కనుక మీరు విశ్వసించి మీ పాపంలో ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన సహాయాన్ని కనుక మీరు వేడుకుంటే మీ జీవితాల్లో నిజమైన వెలుగు నింపబడద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.